వైఎస్ఆర్సీపీ అసంతృప్తి నాయకులు ఉన్నటువంటి మేమందరం కూడా ఈ రోజున కోరుకొండలో బలరామకృష్ణ గారు జనసేన పార్టీ ఆఫీసులో జాయిన్ అవడం జరిగింది. జాయిన్ అవడం కారణం, మేము వైఎస్ఆర్ పార్టీలో కానీ గత నలభై సంవత్సరాల నుంచి కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు బండి గుర్తుగా నుంచి కూడా పనిచేసిన వాళ్ళు మేము. కానీ ఒకప్పుడు ఏదైనా బయట ఉన్నా లోనున్నా కూడా ఆ కుటుంబానికి శ్రేయభిలాషులు మేము. అలాంటి మమ్మల్ని ఎలక్షన్ అయిన ఆరు నెలల్లో కనీసం ఫోన్ ఎత్తకుండా ఫోన్లు ఎత్తకుండా మాలాంటి వాళ్ళు సమాధానం చెప్పకుండా కొత్త కొత్త వాళ్ళు వేసి రామ్మోహన్ రావుతో పనిచేసిన వాళ్ళు అందరినీ బయటపెట్టి కనీసం పోటీ కూడా ఫోన్ కూడా రెస్పాండ్ లేకుండా పనిచేయడంలో బాధ పడలేక కనీసం మన వంతు మనం రాజకీయాలు ఉండాలి, రాజకీయాలు పనిచేయాలనే దృష్టిలో పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మీదకు బలరామకృష్ణ గారు చేసే కృషిని గుర్తించి మేము ఆరు నెలలు బట్టి ఆలోచించుకుంటూ అందరూ కూడా ఒక ఏక ఏకచక్రాధిపతిగా ఉంటూ ఈ రోజున ఆఫీసులో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ గ్రామాల్లో జరిగి అన్యాయాలు చెప్తుంటే కనీసం మేము ఏంటయ్యాం. ఎందుకంటే ఇళ్ల స్థలాలు ఇక్కడ స్థలాలు అక్కడ, అక్కడ స్థలాలు ఇక్కడ, డూప్లికేట్ పట్టాలన్నీ కూడా ఈ రోజు కూడా పట్టాలు ఇచ్చారు తప్ప భూములు ఎక్కడో తెలియదు ఎవరు కూడా. అలాంటివన్నీ కూడా మాలాంటి వాళ్ళు అడుగుతామనే దృష్టిలో లేదా వీళ్ళు పక్కన దృష్టిలో తప్ప ఒక్కరిని కూడా పూర్వం నుంచి ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు ఎవరు కూడా లేకుండా కొత్త కొత్త వాళ్ళు పెట్టి కొత్త కొత్త వాళ్ళు పనిచేసుకుంటూ అతని ఇష్టానుసారంగా నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నాడు. అలాంటి వ్యక్తికి మనందరం కూడా తగిన గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా జనసేన పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున ఒకటే గుర్తుపెట్టుకోండి, స్థానికుడు బలరామకృష్ణ గారు. ఎందుకంటే గతంలో వడ్డేరు భద్రరావు చేశారు, తర్వాత గిరజాల వెంకటస్వామి నాయుడు గారు కొన్నాళ్ళు చేశారు ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ. అలాంటి నాయకుడు లోకల్ మన స్థానిక కష్ట సుఖాలు చేసే నాయకుడు కాబట్టి తప్పనిసరిగా మా వంతు మేము కృషి చేసుకుంటూ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో వెళ్ళి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా అసంతృప్తిలో ఉన్నారు. చాలా మంది వచ్చే పరిస్థితి. ఎందుకంటే మేము ఇక్కడ మన జాయిన్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా జాయిన్లు పెడతాం, అందులో అదే ఉద్దేశం లేదు. నైంటీ బలరామకృష్ణ గారు నెగ్గుదానికి యాభై వేలు మెజార్టీ వచ్చేలాగా మేము కృషి చేస్తామని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.